అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ట్వంటీ నైన్. రియా కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయి సంతోష్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పింది. బానే ఉంది డియా, కానీ మనకి ఆ తేజ్ మనుని పెళ్లి చేసుకోవడం కావాలి అన్నాడు సంతోష్ ఏదో ఆలోచిస్తూ. కానీ ఇదంతా ఎందుకు, ఇప్పుడు సడన్గా ఎందుకు ఇలా చేయమంటున్నారు బాస్ అడిగింది రియా ఏదో ఆలోచిస్తూ. నాకు తెలీదు రియా, సరే బీ కేర్ఫుల్ అని చెప్పేసి కాల్ కట్ చేసి తన పనిలోకి వెళ్ళిపోయాడు సంతోష్. రియా ఏమో తేజ్ క్రెడిట్ కార్డ్ తీసుకుని అక్కడి నుంచి షాపింగ్కి వెళ్ళింది. రియా వెళ్ళగానే అక్కడికి వచ్చాడు చందు. సంయుక్త గారు చందుకి జరిగింది మొత్తం చెప్పేశారు. రియా ఊరుకుంటున్న కొద్దీ మరీ ఓవర్ చేస్తుందా ఆంటీ? ముందు అర్జెంటుగా మనుని తేజ్ లైఫ్లోకి తీసుకొని రావాలి ఆంటీ. ఇంకో ముఖ్యమైన విషయం, అది అది యాక్సిడెంట్ జరగడానికి కారణం తేజ్ అని చెప్పాడు చందు భయంగా. ఏమంటున్నావు చందు, తేజ్ కారణమేంటి అడిగారు ఆవిడ షాకింగ్గా. తేజ్ వాచ్ అండ్ వాలెట్ అక్కడ నాకు దొరికింది అని చెప్పి ఆ రెండు తీసుకుని సంయుక్త గారికి ఇచ్చాడు చందు. వాటిని చూస్తూ అక్కడే సోఫాలో కుప్పకూలిపోయారు సంయుక్త గారు. సునీత చావుకి కిషోర్ అన్నయ్య ఇలా అవ్వడానికి కారణం తేజ్నా అన్నారు ఆవిడ బాధగా. అవునాంటీ అని చెప్పాడు చందు. సరే, ఈ విషయం ఇంకెవరికైనా తెలుసా అడిగారు సంయుక్త గారు. లేదు, ఇంకెవరికీ తెలీదు ఆంటీ, నేను మేనేజ్ చేశాను ఆల్రెడీ. కానీ తేజ్ ఈ యాక్సిడెంట్కి ఎలా కారణమయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అన్నాడు చందు ఏదో ఆలోచిస్తూ. బాధగా మౌనంగా అలా ఉండిపోయారు సంయుక్త గారు. కొంత సమయానికి సంయుక్త గారు మాట్లాడుతూ, చందు నువ్విప్పుడు ఏం చేస్తావో నాకు తెలీదు. సాయంత్రం నేను ఏదో విధంగా తేజ్ని గుడికి తీసుకుని వస్తాను. నువ్వు ఆ టైంకి మను అక్కడికి వచ్చేలా చూడు చాలు అని చెప్పారు ఏదో బలమైన నిర్ణయానికి వచ్చిన దానిలా. సరే ఆంటీ, ఇక నేను వెళ్తాను, తేజ్కి మళ్ళీ డౌట్ వస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకో చోటికి స్టార్ట్ అయి వెళ్ళిపోయాడు. ఒక గంట సేపు ప్రయాణం చేశాక సిటీ అవుట్స్కర్ట్స్కి చేరుకున్నాడు చందు. అక్కడ నుంచి ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక చిన్న ఫామ్ హౌస్ కనిపించింది. బైక్ సైడ్కి పార్క్ చేసి కొన్ని మెడిసిన్స్ పట్టుకుని ఆ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు చందు. అక్కడ ఎవ్వరూ లేరు. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ అక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళాడు చందు.
అక్కడ బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న రక్ష్ కనిపించగానే మనసంతా ఎందుకో బాధగా అయిపోయింది. వెళ్ళి తన పక్కన స్టూల్ వేసుకొని కూర్చొని తన చేయి పట్టుకొని, నీకు నేనెవరో తెలీదు రక్ష్, కానీ నాకు చిన్నప్పటి నుంచి నువ్వే ప్రాణం. నేను ఫస్ట్ టైం మనుతో పాటు స్కూల్లో చూశాను. సెకండ్ ఏ నీతో ప్రేమలో పడిపోయాను. నిన్నే నా భార్యగా ఊహించుకున్నాను. ఆ రోజు నీకు పెళ్ళి అని తెలిసిన క్షణంలో నేను ఎంత మదన పడ్డానో నాకే తెలీదు. నీ మీద నాకున్న ఫీలింగ్స్ కిషోర్ అంకుల్కి చెప్పేలోపే ఆయన దీపక్తో నీ పెళ్లి విషయం నాకు చెప్పారు. ఇంకేం చెప్పగలను? నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటాను. కానీ నీకిలా అవుతుంది అని కలలో కూడా అనుకోలేదు రక్ష్. దీపక్ లేడు అన్న వార్త నీకు తెలిస్తే ఆ నెక్స్ట్ సెకండ్ నువ్వేమైపోతావో అన్న భయం, ఆ తలంపు వచ్చిన ప్రతి సెకండ్ నేను చాలా స్ట్రగుల్ ఫేస్ అవుతున్నాను అని చెప్పి భారంగా ఊపిరి పీల్చుకుని వదిలి రక్ష్ మెడలో ఉన్న పసుపు తాడు నల్ల పూసలు తీసేశాడు. పాపిట్లో ఉన్న కుంకుమ కూడా తీసేసి నుదుటిన చిన్న స్టిక్కర్ పెట్టి దాని కింద కుంకుమ పెట్టి తన నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు చందు. ఆ తర్వాత ఒక ఇంజెక్షన్ చేసి బయటికి వెళ్ళేసరికి తనని చూసుకునే అమ్మాయి వచ్చింది అక్కడికి. చందు, ఏమైంది? తనని వదిలేసి ఎక్కడికి వెళ్ళా? అడిగాడు కోపంగా. సార్, అది మా అమ్మకి ఒంట్లో బాలేదు అని ఫోన్ వచ్చింది సార్, నేను ఇక ఇక్కడ ఉండలేను అని చెప్పేసి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హే పిల్ల ఆగు, ఇప్పటికిప్పుడు నువ్వు ఇలా చెప్తే నేను ఇంకో మనిషిని ఎలా వెతుక్కుంటాను ఇప్పటికిప్పుడు అని అడుగుతున్నా కూడా తనని అస్సలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక చేసేది లేక తేజ్కి కాల్ చేసి చిన్న పని మీద వేరే సిటీకి వెళ్తున్నా అని చెప్పి అక్కడే ఉండి తనకి తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఎవరైనా అమ్మాయి ఉంటే రక్ష్ దగ్గర ఉండడానికి చూడమని చెప్పి కాల్ కట్ చేసి మళ్ళీ రక్ష్ దగ్గరికి వెళ్ళాడు చందు. తన మొబైల్ ఓపెన్ చేసి కంపెనీ మెయిల్స్ చెక్ చేస్తూ కూర్చున్నాడు. ఆఫ్టర్నూన్ త్రీకి అలా సంయుక్త గారు కాల్ చేశారు. చందు, హలో ఆంటీ చెప్పండి. సంయుక్త గారు, చందు నువ్వు మనుని రప్పించే ఏర్పాట్లు చేశావా అడిగారు ఆవిడ ఆతృతగా. షిట్ మర్చిపోయా అనుకుంటూ, హా ఆంటీ మీరు తేజ్ సంగతి చూసుకోండి, నేను మను సంగతి చూసుకుంటా అని చెప్పి కాల్ కట్ చేసి వేరే సిమ్ నుంచి మనుకి కాల్ చేశాడు. కొత్త నెంబర్ చూసిన మను ఎవరు అనుకుంటూ తన ఐబ్రోస్ దగ్గరికి చేసి ఆలోచిస్తూ లిఫ్ట్ చేసి హలో అంది చిన్నగా. మను వాయిస్ వినగానే కొంత ఊరట కలిగింది చందుకి. హలో మనస్వి, నేనెవరో నీకు తెలీదు, కానీ నువ్వెవరో మాత్రం నాకు బాగా తెలుసు. నిన్ను మీ నాన్నని మీ తమ్ముణ్ణి నేనే సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశాను అని చెప్పాడు చందు బేస్ వాయిస్తో. మను ఆశ్చర్యంగా అండ్ ఆనందంగా, సార్ చాలా thanks అండి అని చెప్పింది కృతజ్ఞతగా.
అదేం పర్లేదు గాని నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా అడిగాడు చందు. చెప్పండి సార్ అడిగింది మను. ఏం లేదు, సాయంత్రం ఆరు గంటలకి వెంకటేశ్వర స్వామి గుడిలో ఉంటాను, నన్ను వచ్చి ఒకసారి కలువు. అంటే కొన్ని మెడికల్ డాక్యుమెంట్స్ నీకు ఇవ్వాలి, అందుకే పిలుస్తున్నాను చెప్పాడు చందు. అవునా, సరే సార్ నేను వస్తాను అని చెప్పి, సార్ నేను మిమ్మల్ని ఎలా గుర్తుపట్టాలి అడిగింది డౌట్గా. నువ్వెలా ఉంటావో నాకు తెలుసు కదా తల్లి, నేనే వచ్చి నిన్ను మీట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేశాడు చందు. మను కూడా తనకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తుంది మనీ కోసం. చందు కాల్ చేశాడు సంయుక్త గారికి. సంయుక్త గారు, చెప్పు చందు, ఏమైంది, మను ఒప్పుకుందా అడిగారు ఆతృతగా. హా ఒప్పుకుందా ఆంటీ, మెడికల్ డాక్యుమెంట్స్ కోసం అని చెప్పి రప్పిస్తున్నాను అన్నాడు చందు. అవునా, సరేలే, నేను కూడా తేజ్కి కాల్ చేస్తాను అని చెప్పి సంయుక్త గారు కూడా కాల్ కట్ చేసి తేజ్కి కాల్ చేశాడు. ఇదంతా అప్పుడే ఇంటికి వచ్చిన రియా వింటూ ఆ ఇన్ఫర్మేషన్ని సంతోష్కి పాస్ చేసింది. సంతోష్ తన బాస్కి చెప్తే, ఎలా అయినా తేజ్ ఆ టైంకి గుడికి వెళ్ళాలి, అలా చేయమని ఆర్డర్ పాస్ చేశాడు. అది విని అదే విషయం సంతోష్ రియాకి ఫార్వర్డ్ చేశాడు. సంయుక్త గారు తేజ్కి కాల్ చేస్తారు. తేజ్ సంయుక్త గారి మీదున్న కోపంతో తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అస్సలు లిఫ్ట్ చేయడు. ఇప్పుడేం చేయాలి అనే ఆలోచనలో పడిపోతారు సంయుక్త గారు. ఒక గంట తర్వాత తనకి కాల్ వస్తుంది తేజ్ నుంచి. టూ రింగ్స్కే కాల్ లిఫ్ట్ చేసి, తేజ్ అన్నారు ఆవిడ. చెప్పు మామ్, ఏంటి విషయం, ఎందుకు కాల్ చేశావు అడిగాడు కొంచెం సీరియస్గానే. ఏం లేదు తేజ్, ఈవినింగ్ మనం గుడికి వెళ్ళాలి అందుకే అన్నారు ఆవిడ. వాట్, గుడికా? ఎందుకమ్మా, ఈరోజు ఎవరిది బర్త్డే లేదు కదా అన్నాడు తేజ్ ఆలోచిస్తూ. అవును తేజ్, ఎవరిది లేదు, కానీ మనం వెళ్ళాలి, చిన్న మొక్కు ఉంది అందుకే అన్నారు సంయుక్త గారు. అని సరే వస్తాను, ఏ టైంకి రావాలి, అండ్ నేను డైరెక్ట్గా గుడికి వచ్చేస్తాను, నువ్వు వచ్చే అని చెప్పాడు తేజ్. ఈవినింగ్ సిక్స్కి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రా అని చెప్పారు సంయుక్త గారు ఆనందంగా. సరే అని చెప్పి కాల్ కట్ చేశాడు. సంయుక్త గారు కూడా చందుకి కాల్ చేసి తేజ్ ఒప్పుకొని వస్తున్న విషయం చెప్పి కాల్ కట్ చేసి రెడీ అవ్వడం కోసం వెళ్లారు. చందు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు తేజ్ అండ్ మను కలుస్తున్నందుకు. ఈవినింగ్ చెప్పిన టైంకే అక్కడికి వచ్చేసింది మను. వెళ్ళి దేవుడిని దర్శించుకొని అక్కడే ఉన్న మెట్టు మీద కూర్చొని ఉంది. సరిగ్గా చెప్పిన టైంకే అక్కడికి వచ్చాడు తేజ్. ముందే వచ్చేసి తేజ్ కోసం బయటే వెయిట్ చేస్తూ ఉన్నారు సంయుక్త గారు. తేజ్ రాగానే, పద తేజ్ వెళ్దాం అన్నారు ఆవిడ నవ్వుతూ. తేజ్ కూడా సరే అని చెప్పి లోపలికి నడిచాడు. ఇద్దరూ కూడా దర్శనం చేసుకుని మనుకి కొంచెం దూరంలో కూర్చొని ఉన్నారు. సంయుక్త గారు, తేజ్ నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు? రియాకి డివోర్స్ ఇస్తున్నావు కదా, నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు కదా అడిగారు ఆశగా. నీకు ఉదయమే చెప్పాను నేను పెళ్లి చేసుకోను అని, మళ్ళీ ఏంట్రా అంటే అదే ముక్క పట్టుకొని ఉన్నా, అసలు ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి అడిగాడు తేజ్ కోపంగా. నాకంతదంతా తెలీదు, నువ్వు నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఎవరో ఒక అమ్మాయిని వెతుకుతున్నట్టు వెతికి మనుని చూపించి, ఆ అమ్మాయి చూడు చాలా బాగుంది కదా అన్నారు సంయుక్త గారు మనుని చూపిస్తూ. తేజ్ కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళబోతే సంయుక్త గారు తేజ్ చేతిని పట్టుకొని ఆపేసి, చెప్పు తేజ్, నాకు ఆన్సర్ కావాలి, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు కదా అడిగారు సంయుక్త గారు. నెవర్. అసలు నువ్వింత నీచంగా ఎలా ఆలోచించగలుగుతున్నావమ్మా? అసలు నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. అయినా రియా చెప్పింది కాబట్టే నీ ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి నీతో మాట్లాడాను. అయినా కూడా నువ్వు ఇలా చేస్తుంటే దాని అర్థం ఏంటమ్మా? నీలాంటి తల్లి ఎవ్వరికీ ఉండకూడదు అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు వాళ్ళ వెనకే ఉండి మొత్తం విన్న చందు తేజ్ వెళ్ళిపోగానే సంయుక్త గారి దగ్గరికి వచ్చాడు. చూసావా చందు, వాడు ఎన్నెన్ని మాటలు అంటున్నాడో, నాలాంటి తల్లి ఎవ్వరికీ ఉండకూడదంట, చూసావా అన్నారు సంయుక్త గారు చందుని పట్టుకొని ఏడుస్తూ. ఆంటీ, వాడికి తెలియడం లేదు కదా మీరు వాడి జీవితం కోసం ఎంతలా తప్పిస్తున్నారో. అది తెలిసిన రోజు వాడే అర్థం చేసుకుంటాడు మీలాంటి అమ్మ ఎవ్వరికీ దొరకదు అని, సరేనా? అయినా ఇప్పుడు మనం వాడు అన్న మాటలకి ఉండిపోతే వాడి జీవితమే నాశనం అయిపోతుందా ఆంటీ? వెళ్ళండి, ఇప్పుడు మనుతో మాట్లాడాల్సిన టైం వచ్చింది అని చెప్పాడు చందు మను దగ్గరికి తీసుకుని వెళ్తూ. సరే అని చెప్పి తన బాధ మొత్తం దిగమింగుకొని కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి చందుతో పాటు కలిసి మను దగ్గరికి వెళ్లారు. చందు వాళ్ళకి కొంచెం దూరంలో ఆగిపోతే సంయుక్త గారు ఒక్కరే వెళ్లారు మను దగ్గరికి. తన వైపు ఎవరో వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటే ఎవరా అని చూసిన మనుకి అక్కడ సంయుక్త గారు కనిపించారు. ఆవిడ డ్రెస్సింగ్ని బట్టి బాగా ఉన్నవాళ్ళు అని అర్థమైంది మనుకి. లేచి నిల్చొని సంయుక్త గారి వైపే చూస్తుంది. సంయుక్త గారు నవ్వుతూ, కూర్చో తల్లి, ఎందుకు నిల్చున్నా అడిగారు. మను కూడా చిన్న స్మైల్ ఇచ్చి కూర్చుంది. మను పక్కనే ఆవిడ కూడా కూర్చున్నారు. నీ పేరేంటి తల్లి అడిగారు సంయుక్త గారు. మనస్వి చెప్పింది తను చిన్నగా. అలా మాటలు కలిపారు సంయుక్త గారు మెల్లగా. మను కూడా ఆవిడతో ఫ్రీగా మాట్లాడేస్తుంది. మొత్తం తన గురించి తెలిసాక, నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా మను అడిగారు సంయుక్త గారు.
ఆవిడ అడిగిన దానికి అలా బొమ్మలా షాక్ అయి ఉండిపోయింది మను. మను అలా ఉండిపోయేసరికి ఆవిడ మనుని కదుపుతూ, నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే మీ నాన్నగారికి మీ తమ్ముడికి ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు మొత్తం నేనే భరిస్తాను అన్నారు ఆవిడ. మను ఆలోచనలో పడింది. అంత డబ్బు అంత తక్కువ టైంలో అరేంజ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు అనుకుంది మనసులో. తనకంటూ మిగిలింది తన తండ్రి అండ్ తమ్ముడే కాబట్టి వాళ్ళ కోసం ఏమైనా చేయాలి అని ఫిక్స్ అయింది. సరే అని చెప్పింది చిన్నగా. తను ఆ మాట చెప్తున్నప్పుడు తన ప్రమేయం లేకుండానే తన కళ్ళు వర్షించాయి. ఆ కన్నీళ్లు చూస్తున్న సంయుక్త గారు కూడా చాలా బాధపడ్డారు. కానీ ఆ బాధ పైకి కనిపించనివ్వకుండా సరే తల్లి అయితే అని చెప్పి మను నెంబర్ తీసుకొని ఆవిడ నెంబర్ మనుకి ఇచ్చి నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పేసి ఇక అక్కడ ఉండలేక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మను మాత్రం చందుకి కాల్ చేస్తూ కూర్చుంది. అంటే ముందు బాబు ఫోన్ చేసి రమ్మని చెప్పాడు కదా, అందుకే తనకి కాల్ చేసింది. కానీ చందు ఎంతసేపటికి కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయింది. సంయుక్త గారు కారులో కూర్చొని, నన్ను క్షమించు మను, నాకు తెలుసు నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను, నిన్నే కాదు తేజ్ని కూడా చాలా బాధ పెడుతున్నాను. కానీ నన్నేం చేయమంటారు? అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ పాటికి మన ఇల్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండేది. కానీ అలా కాకుండా వాడు చేసిన ఒక తప్పు వల్ల ఇప్పుడు అందరం బాధపడాల్సి వస్తుంది అనుకొని బాధగా కళ్ళు మూసి వెనక్కి వాలి. మూసి ఉన్న ఆ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఇదంతా ముందు సీట్లో నుంచి డ్రైవింగ్ చేస్తూ చూస్తున్న చందు కూడా బాధగా ఫీల్ అయ్యాడు తన ఫ్రెండ్ కోసం. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.